దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. అలాగనే 2:7, ఆదికాండం 2వ చాప్టర్ 7వ వచనం. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ రెండు వాక్యాలు మనం చూసినప్పుడు దేవుడే మన మనుషులైనటువంటి మనల్ని తన స్వరూపమందు చేసినట్టుగా చూస్తున్నాం. అంటే కేవలం అంటే ఫిజికల్గా ఏదో భౌతికంగా దేవుని స్వరూపమందు అన్నట్టు కాదు, కానీ దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క ప్రేమ కానీ, దయ కానీ, తర్వాత ఆత్మ కానీ నింపటం, తర్వాత ఆయనలో ఆయనని ప్రతిబింబించే విధంగా మనల్ని సృష్టించటం. అలాగనే దేవుడు 2:7ను చూసినప్పుడు దేవుడు ఒక మట్టి కళాకారులుగా ఉన్నట్టు, అంటే దేవుడు ఒక కుమ్మరిలాగా దేవుడే స్వయంగా మట్టిని తీసుకొని తన చేతులతో చెక్కినట్టుగా, ఒక శిలని చెక్కినట్టుగా, ఆ తర్వాత జీవవాయుని ఊదగా, నాసికారంధ్రంలో జీవవాయుని ఊదగా ఆయన జీవుడైనట్టుగా, మనిషి జీవుడైనట్టుగా అలాగ ఉండటం మనం చూస్తున్నాం. అయితే ఒకసారి ఈ రెండు ఈ మనిషిని సృష్టించడం ఎలా జరిగితే ఈ వాక్యం భాగాల కంటే ఈ ఆదికాండం 1వ అధ్యాయంలోనే కొన్ని వర్సెస్ మనం కానీ ముందుకెళ్తే ఫస్ట్ వర్సెస్లో మనం దేవుడు వెలుగును చేసినట్టుగా చూస్తున్నాం. అలాగనే వెలుగును చీకటిని వేరుపరిచినట్టుగా, అలాగనే ఆకాశాన్ని సృష్టించినట్టుగా, ఆకాశంలో ఉన్నటువంటి సూర్య చంద్ర నక్షత్రాలను కూడా సృష్టించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగనే సముద్రాన్ని సృష్టించినట్టుగా, సముద్రంలో ఉండేటువంటి జీవరాశుల్ని సృష్టించినట్టుగా, అలాగనే భూమిపైన ఉన్నటువంటి రకరకాల జాతిని సంబంధించినటువంటి జంతువుల్ని కూడా సృష్టించినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ కూడా దేవుడు ఈ సృష్టిని మొత్తాన్ని, లోకాన్ని మొత్తాన్ని సృష్టించినట్టుగా చూస్తున్నాం. కానీ ఇక్కడ ఒక తేడా కనిపిస్తుంది. ఏంటంటే ఈ సృష్టి అంతా కూడా దేవుడు కేవలం మాట మాత్రం పలికినంగానే సృష్టించబడింది. కానీ ఇక్కడ మనిషి అనేటువంటి మనల్ని సృష్టించినప్పుడు ఏం జరిగిందంటే ఆయన స్వయంగా, తనే స్వయంగా ఒక ఉద్దేశపూర్వకంగా మనం సృష్టించినట్టుగా చూస్తాం. అంటే ఈ సృష్టిలో సృష్టి అన్నిటికి కూడా, అన్ని క్రియేషన్ అంటికి కూడా కంటే దేవుడు మనకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చినట్టుగా, ఆయన ఒక ఉద్దేశం కలిగి చేసినట్టుగా, మనం ఒక దేవుని సృష్టిలో ఒక ప్రత్యేకమైన సృష్టిగా చేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగనే కీర్తనకారుడు కూడా ఏమంటాడంటే కీర్తనలు 139:13, 14 ఒకసారి చదువుతాండి. నా అంతరంద్రియంలో నీవే కలుగు చేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. ఇక్కడ కీర్తనకారుడు కూడా ఏమంటాడంటే నా తల్లి కీర్తనకారుడు అన్నట్టు మనం ఒకసారి చూస్తే మన తల్లి గర్భంలో మనం అందరం కూడా 9 మంత్స్ 9 నెలలు ఉన్న వాళ్ళమే. కానీ దేవుడు లోపల మన అంతరంగంలో భాగములన్నీ ఆయన నిర్మించడం విధానం నిజంగా చూసినప్పుడు మనకి చాలా ఆశ్చర్యంగా కలుగుతుంది కదండి. దేవుడు నిర్మిస్తేనే జరుగుతుంది. దేవుని ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా ఏదో ఆటోమేషన్ చేసేసి జరుగుతున్నట్టు కాదు. కానీ దేవుడు ప్రమేయంతో దేవుడు చేస్తున్నట్టుగా, దేవుడు చేస్తున్నాడు కాబట్టే మన నిర్మాణం కూడా జరుగుతున్నట్టుగా చూస్తున్నాం. అంటే దేవుని ఆయన కార్యములు మనం నిజంగానే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగానే ఒక భయం వస్తుంది. తర్వాత ఒక ఆశ్చర్యం చేస్తున్నాడే అనిపిస్తుంది కదండి. అంటే దేవుడు శరీర నిర్మాణంతో పాటు మనం అనుకున్నట్టుగా ఆత్మ కానీ లక్షణాలు కానీ ఇవన్నీ కూడా ఆయన క్రియేట్ చేస్తున్నట్టుగా, ఆయన ప్రతిబింబించేటట్టు క్రియేట్ చేస్తున్నట్టుగా ఉంటుంది కదండి. సో అయితే ఇంకా ఒకసారి మనం చూసుకుంటే ఈ లోకంలో మనం ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే పాపులేషన్ 800 crores ఇంచుమించు ఉంటే ఈ 800 క్రోర్స్లో కూడా ఎవరు కూడా ఒకరు ఒకరిలాగా ఉండరు. ఒకవేళ మనము ట్విన్స్ని తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఒకరు ఒకరిలాగా ఉండరు. మనం ఈజీగా గుర్తుపట్టేయచ్చు. అంటే దేవుడు క్రియేషను అంత, మనిషి క్రియేషన్ అంత పర్ఫెక్ట్గా చేశాడు కానీ ఇంత చేసినప్పుడు కూడా మన అవిధేయత వల్ల, మన ఆదాము కావచ్చు, లేకపోతే మనం మనుషులేంటి మన అవిధేయత వల్ల మనం శాపగ్రస్తులుగా మారటం జరిగింది. అంటే శాపగ్రస్తులుగా మారటం అంటే దేవుడు లేని జీవితాన్ని, చీకటిలో జీవించడం, అంటే పాపంలో జీవించడం కానీ, తర్వాత దేవుడు అనే అసలు లేకుండా మన ఇష్టం వచ్చినట్టు జీవించడం కానీ, ఇవన్నీ జరగటం శాపగ్రస్తమైన జీవితం. అది మన అవిధేయత వల్ల రావటం చూస్తున్నాం. అయితే ఒకసారి పేతురు మొదటి పేతురు 1వ అధ్యాయం 18-19 మనం చూస్తే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారంల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడిదరని మీరు ఎరుగుదురు కదా అని రాయబడటం ఉంది. నిజమే కదా. ఒక గొర్రెపిల్ల వధించినప్పుడు ఎంత అమాయకంగా, అంటే చాలా వదకి రెడీ అయినట్టుగా ఉంటుంది కదండి. అలాగనే యేసుక్రీస్తు దేవుడు కూడా, దేవాది దేవుడు ఈ భూమి మీదకి వచ్చి తర్వాత యేసు ఒక నిష్కలంకమైన, ఎలాగైతే గొర్రెపిల్ల నిష్కలంకంగా ఎలాగ నిర్దోషంగా నిలబడిందో, అలాగే క్రీస్తు కూడా సిలువ మీద ఉండి తన రక్తాన్ని ధారపోసి మన యొక్క శాపగ్రస్తమైన జీవితాన్ని ప్రశస్తమైన జీవితంగా మార్చడం జరిగింది కదండి. అంటే ప్రశస్తమైన జీవితం అంటే పాపం నుండి విమోచన, అంటే మనం యొక్క పాపములు నుంచి క్షమించబడటం. అలాగనే ఒక చూస్తే క్రొత్త జీవితం అంటే దేవుడు ఎలాగైతే పాతి పెట్టబడి మూడో దినం తిరిగి లేచాడో, అలాగే మనం కూడా దేవుణ్ణి అంగీకరించి పాపం ఒప్పుకొని బాప్టిజం పొందినట్టుగా, అంటే నూతన జీవితాన్ని ప్రసాదించినట్టుగా. అలాగనే ఒక ఉద్దేశం, మనం ఒక ఉద్దేశం కలిగిన జీవితం, గమ్యం కలిగిన జీవితం. అంటే శాపగ్రస్తమైన జీవితంలో మనం ఉన్నప్పుడు ఎవరన్నా మన గమ్యం ఏంటంటే మనం ఏమంటాము? తెలియదు అంటాము, లేకపోతే రకరకాలుగా అంటాము. కానీ ఇప్పుడు మనల్ని ఏమన్నా ఎవరన్నా నీ గమ్యం ఏంటి, చివరికి నువ్వు ఎటు వెళ్తావంటే ఖచ్చితంగా మనం 100% షూర్ నేను దేవుని దగ్గరికి వెళ్తానని చెప్పటం. అంటే ఒక గమ్యం కలిగిన జీవితం, నిత్య జీవం. అంటే ఇప్పుడు మనము ఈ శరీరంతో ఇదేదో ఆగిపోవటం కాదు, కానీ ఈ శరీరంతో మనం చనిపోయినప్పటికీ కూడా తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళడం. అంటే ఇది ఒక ప్రశస్తమైన జీవితంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనం చూస్తే మొదటి జీవితం శాపగ్రస్తమైన జీవితం, యేసుక్రీస్తు సిలువ ద్వారా ప్రశస్తమైన జీవితం. అంటే యేసుక్రీస్తు సిలువ ద్వారా ప్రశస్తమైన జీవితం ఇక్కడ ఏంటంటే ఇక్కడ జరగటంలో మన ప్రమేయం ఏం లేదు, కేవలం దేవుని అంగీకరించడం, దేవుడు చేసిన కార్యాన్ని అంగీకరించడం ద్వారా మాత్రమే మనకి శాపగ్రస్తమైన జీవితం నుంచి ప్రశస్తమైన జీవితం కలిగింది. అంటే ఇక్కడ మనం ఏం చూసుకోవచ్చు అంటే సారాంశంగా దేవుడు శాపగ్రస్తమైన జీవితాన్ని, మన అవిధేయత వల్ల కలిగిన శాపగ్రస్తమైన జీవితాన్ని దేవుని యొక్క విధేయత వలన, దేవుని యొక్క సిలువ కార్యం ద్వారా ప్రశస్తమైన జీవితంగా మారినట్టుగా మనం చూస్తున్నాం. ఒకవేళ ఇలాగ జరగకపోతే మన పరిస్థితి ఏమై ఉండేది? అయోమయంగా ఉండేది. కానీ ఇప్పుడు మన జీవితం ఒక సంతోషంగా, ఒక ఆశ కలిగిన జీవితంగా, ఒక ఏదో ఒక హోప్, తర్వాత యుగ యుగాలు మనము సంతోషం ఉంటుంది, ఈ లోకంలో ఉన్న కొద్ది రోజులు మాత్రమే కష్టాలు అని. అంటే ఇటువంటి ప్రస్తుతమైన జీవితాన్ని మన దేవుడు ప్రసాదించినందుకు మనం ఈ కొద్ది సమయాలు తీసుకొని మనం ఆరాధన చేద్దామని, దేవుణ్ణి స్తుతిద్దామని, స్తుతించాలని కోరుకుంటున్నాను.